ప్రార్థన చేసుకుందామండి. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు కన్న తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి మీ ప్రియకుమారుడు మా అందరికీ లోకరక్షకుడైన క్రీస్తు వారి పేరట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. దేవ, మా తండ్రివైన దేవ, ఎన్నో విలువైన సంగతులు తండ్రి నీ పిల్లలకు వివరించడానికి సిద్ధపడుతుండగా సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని నాకు అనుగ్రహించండి. నీ పిల్లలు కేవలము వినేవారుగా ఉండి తమను తాము మోసపుచ్చుకొనకుండా విత్తబడుతున్న మాటలో ఉన్న సత్యాన్ని గ్రహించడానికి ప్రతి ఒక్కరికి కూడా మంచి జ్ఞానాన్ని అనుగ్రహించమని, ఈ కూడిక ముగిసే వరకును కూడా తండ్రి అలాంటి అల్లరును ఆటంకమును లేకుండా మీరే మా అందరికీ తోడుగా ఉండి ఆదరించి నడిపించమని, త్వరలో మా కొరకు రానయ్యున్న మా ప్రభువును మీ ప్రియకుమారుడైన క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మనవలన్నీ కూడా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు చేరవచ్చినటువంటి ఆత్మీయులైన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన క్రీస్తు వారి పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఇంత మంచి సమయాన్ని మనందరికీ అనుగ్రహించినటువంటి తండ్రి అయినటువంటి దేవునికి ప్రభు అయిన క్రీస్తు వారి పేరట నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నా. నేడున్నటువంటి ఈ సమాజంలో విశ్వాసులుగా పిలువబడుతున్నటువంటి వారు, మందిరాలకు వెళుతున్నటువంటి క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వ్యక్తులు ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నాడో, దేవుడు కోరుకున్నట్టుగా నేడున్నటువంటి సంఘాలలో ఉన్నటువంటి క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వారు నేడు ఈ సమాజంలో ఎలా బ్రతుకుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు అనేవి కొన్ని విషయాలు మనం గ్రంథంలో జాగ్రత్తగా పరిశోధన చేయగలిగితే, దేవుడు తన పిల్లలను గూర్చి ఏం మాట్లాడుతున్నాడు అనేది మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, దేవుడు పరిశుద్ధుడు, అవునా కదా? దేవుడు పరిశుద్ధుడు కాబట్టి తన పిల్లలు కూడా ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు అనేది మనం జాగ్రత్తగా గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే, నేను ఎలా పరిశుద్ధుడనో తన పిల్లలు కూడా, అనగా తన పిల్లలు కూడా పరిశుద్ధులుగానే ఉండాలనేది దేవుని యొక్క ఆలోచన ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, పుడుతున్నటువంటి ప్రతి మనిషి కూడా, ఈ భూమి మీద పుడుతున్నటువంటి ప్రతి మనిషి కూడా అసలు ఎలా పుడుతున్నాడు అనేది మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, మీ చేతిలో ఉన్నటువంటి జీవగ్రంథాన్ని ఓపెన్ చేసి సమయాన్ని దుర్వినియోగపరచకుండా సద్వినియోగపరచుకునే జ్ఞానుల వలె మనం త్వర త్వరగా దేవుని వాక్యాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం, పుడుతున్నటువంటి మనుషులు ఎలా పుడుతున్నారో ఒకసారి మనం ఆ పదాన్ని చదువుకొని కొంచెం ముందుకెళ్దాం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 29వ వచనంలో భక్తుడైన సొలొమోను గారు మాట్లాడుతున్నటువంటి మాటను మనం చూద్దాం ఒకసారి. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను. పుడుతున్నటువంటి వారందరూ ఎలా పుడుతున్నారండి?
పుడుతున్నటువంటి వారందరూ కూడా ఈ భూమి మీద యథార్థవంతులుగా పుడుతున్నారు. దేవుని యొక్క స్వభావంతోనే పుడుతున్నారు. పుడుతున్నటువంటి వారందరూ కూడా యథార్థత అనగా ఏంటి అని మనం ఆలోచించగలిగితే, యథార్థత అనేటటువంటి పదానికి పర్యాయ పదాలు కొన్ని చెప్పగలరు ఎవరైనా మీకు తెలిస్తే? యథార్థత అంటే ఏంటి చూడండి. సత్యమైనది, నిజమైనది, న్యాయమైనది, వాస్తవమైనది, లోపము లేనిది, ఎక్కడైనా ఒకేలా ప్రవర్తించేటటువంటి ప్రవర్తన పదజాలాన్నే యథార్థత అని మాట్లాడుతుంది గ్రంథం, పరిశుద్ధ గ్రంథం. అంటే ఈ యొక్క లక్షణాలు, ఈ యొక్క తత్వం నేడున్నటువంటి క్రైస్తవులలో, విశ్వాసులలో కనుమరుగుగా అయినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే మీకా గారి కాలానికే భక్తులుగా కనపడుతున్న వారు భక్తిహీనతగా కనపడుతున్నట్టుగా కనపడుతుంది. భక్తులైన వారు భక్తిహీనత కలిగినట్టుగా కనపడుతుంది. అలా కనపడుతున్నారు కాబట్టి దేవుడు ఒక చక్కటి మాటను రాయించాడు దేవుని గ్రంథం, తన గ్రంథంలో. ఒకసారి మనం ఆ మాటలు చూద్దాం ప్రియమైన దేవుని వల్ల. మీకా గ్రంథం 7వ అధ్యాయము 2వ వచనంలో యథార్థవంతులుగా పుట్టినటువంటి వారందరూ కూడా ఎలా ఉన్నారు ఒకసారి మీరు చూడగలిగితే, మీకా గ్రంథం 7వ అధ్యాయం 2వ వచనంలో, భక్తుడు దేశములో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒక్కడునూ లేడు.
భక్తుడు దేశములో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒక్కడునూ లేడు. అందరూ ప్రాణహాని
చూసారండి, జాగ్రత్తగా మనం ఈ విషయాలు జాగ్రత్తగా మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. భక్తుడు దేశంలో లేకపోయానని మాట్లాడుతున్నారు మీకా గారి కాలానికి అని అంటే, మరి మీకా గారి కాలానికి మనం కొంచెం వెనక్కి వెళ్ళి చూడగలిగితే, మరి ఆ కాలాల్లో బ్రతుకుతున్నటువంటి మనుషులందరూ కూడా మరి భక్తులా భక్తులు కదాళ్ళు?
భక్తులు.
భక్తులే, భక్తిలో ఉన్నటువంటి వారే, భక్తులుగా కనపడుతున్న వారే. కానీ వాళ్ళలో భక్తిని కనుమరుగు చేసేటటువంటి భక్తిహీనత సంబంధమైనటువంటి స్థితులు మనకు కనపడుతున్నాయి. వాళ్ళలో ఏమి లేదు వాళ్ళలో అంటే యథార్థత లేదు వాళ్ళలో. ఏం కనపట్లేదండి? భక్తికి అనుగుణమైనటువంటి లక్షణం వాళ్ళలో లేకుండా పోయింది. ఎందుకు యథార్థంగా బ్రతకవలసినటువంటి తన పిల్లలు యథార్థత లేనటువంటి వారుగా మారిపోయారు అంటే, అందరూ ప్రాణహాని చేయుటకై పొంచి ఉండువారే, ప్రతి మనుషుడును కిరాతుడై తన సహోదరుని కొరకు వలలొగ్గువాడు.
తమ సహోదరుని
అంటే ఎలా మారిపోతున్నారు మనుషులు చూడండి. పేరుకు మాత్రమే భక్తులుగా కనపడుతున్నారు సంఘాలలో. సమాజంలోకి వచ్చేసరికి ఎలా కనపడుతున్నారంటే, ఈ సంఘస్థులే, ఈ విశ్వాసులే, ఈ భక్తులే సమాజంలోకి వచ్చేసరికి కిరాతకులుగా మారిపోయారు. ఇతరులను నాశనం చేసేటటువంటి వారుగా, ఇతరులను బాధించేటటువంటి వారుగా, భక్తిహీనత అనేటటువంటి భయంకరమైనటువంటి వ్యాధిలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇట్లాంటి వారిలో యథార్థత లేదు అంటున్నాడు దేవుడు.
భక్తులుగా కనపడుతున్నారు వేషధారణ కలిగి, కానీ యథార్థత వాళ్ళలో లేదు. ఎందుకు యథార్థతను కోల్పోయారో ఇదే ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 29వ వచనంలో చివరి మాట చదవండి. యథార్థవంతులుగా పుట్టినటువంటి తన పిల్లలు, యథార్థవంతులుగా పుడుతున్నటువంటి ఈ మనుషులంతా ఎలా ఉంటున్నారో, ఎందుకు అలా మారిపోతున్నారో అంటే,
ఏమనగా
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 సతు దేవుడు
అదేనా
దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టిస్తే ఆ పుట్టినటువంటి వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని తమ యథార్థతను కోల్పోతున్నారు.
నరులను యథార్థవంతులుగా గాని
వివిధమైన తంత్రములు కల్పించుకొని తమ యథార్థతను కోల్పోతున్నారు. దేవుడు కోరుకుంటున్న లక్షణం అది కాదు, దేవుడు కోరుకుంటున్నటువంటి స్థితి అది కాదు. తన పిల్లలు తను ఎలా అయితే ఉన్నాడో తన పిల్లలు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాడు. అసలు దేవుడు ఎలా ఉన్నాడో మనకు తెలియాలి ఫస్ట్. దేవుడు ఎలా ఉన్నాడో తెలిస్తేనే కదండి, తన తండ్రి ఎలా ఉన్నాడో తెలిస్తే కదండి పిల్లలు అలా బ్రతకగలిగేది. అందుకే బైబిల్ గ్రంథం మీరు చూడగలిగితే కీర్తనల గ్రంథం 18వ కీర్తన 30వ వచనం చూడండి ప్రేమైన దేవుని వారులారా. 18వ కీర్తన,
దేవుడు
దేవుడు.
దేవుడు చూసారండి ఏం రాయబడింది అక్కడ?
యథార్థవంతుడు. దేవుడు
దేవుడు యథార్థవంతుడు. మరి దేవుడు యథార్థవంతుడు అయినప్పుడు మరి తన పిల్లలు ఎలా ఉండాలి?
యథార్థంగా.
ఆలోచించిన ప్రియమైన దేవుని వారులారా, దేవుడు యథార్థవంతుడైనప్పుడు దేవుని పిల్లలమైన మనం ఎలా ఉండాలి? యథార్థత కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి. ఇదే మాట కొత్త నిబంధన కూడా మాట్లాడుతుంది. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం చూడండి ఒకసారి. పాత నిబంధనలో చూసిన దేవుడు యథార్థవంతుడని, ఒకసారి మీ మాట కూడా కొత్త నిబంధనలో రాయబడిన మాట కూడా చూద్దాం ఒకసారి. అది కూడా పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 14, 16 వచనాలు కలిసి ఉంటాయి, చదువుకుందాం ఒకసారి.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక,
చూడండి ఏమంటున్నాడు ఆయన అక్కడ? యాకోబు గారు ఏం తెలియజేస్తా ఉన్నారు?
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక. నేనంటే ఎవరో?
దేవుడు
పేతురు గారు కాదు, దేవుణ్ణి గురించి మాట్లాడుతున్నాడు. దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు గనుక మీరును పరిశుద్ధులై ఉండండి.
మీరును పరిశుద్ధులై ఉండని వ్రాయబడి ఉన్నది.
మీరంటే ఎవరు? లోకంలో నుంచి యథార్థత లేనటువంటి మీరు, యథార్థతను కోల్పోయినటువంటి మీరు బాప్తీసం అనే క్రియ ద్వారా సంఘములోకి చేర్చబడి యథార్థమైనటువంటి జీవితాన్ని, సత్యమైనటువంటి జీవితాన్ని, నిజమైనటువంటి జీవితాన్ని, వాస్తవమైన జీవితాన్ని అనుసరించటానికి ఎన్నిక చేయబడి ఏర్పరచబడినటువంటి రాజులైన యాజక సమూహములోకొచ్చినటువంటి మీరు ఎలా ఉండాలని చెబుతున్నాడండి?
పరిశుద్ధులై వ్రాయబడి.
పరిశుద్ధులై ఉండాలి, పరిశుద్ధులై ఉండాలి. ఏమంటే పరిశుద్ధులైన వారిలో ప్రవర్తన ఎలా ఉండాలి? పరిశుద్ధులైన మీలో ప్రవర్తన ఎలా ఉండాలి? ఇదే పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం చూడండి. 22వ వచనం, ఆయన పాపం చేయలేదు అంటే నీ పరిశుద్ధతను నువ్వు కోల్పోతున్నావు అనంటే నీలో పాపం చోటు చేసుకుంటున్నట్టే.
ఆయన పాపము చేయలేదు. ఆయన
నీలో యథార్థత పోతుంది అని అంటే నీలో పాపం వచ్చేస్తున్నట్టే ఆలోచించాలా. అందుకే అంటున్నాడు, ఆయన పాపం చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనపడలేదు.
ఆయన నోట ఏ కపటము కనపడలేదు.
అంటే యేసుక్రీస్తు వారి నోట ప్రతి మాట యథార్థమైనటువంటి మాటే వచ్చింది, కానీ కపటమైన మాట రాలేదండి ఆయన నోట.
కపటమైన
అంటే యథార్థతను ఆయన ఏం చేయలేదు, కోల్పోలేదు. నీవలే నావలే ఈ లోకంలో శరీరధారిగా పుట్టినటువంటి ఆయన, నీవలే నావలే బ్రతికినటువంటి ఆయన క్రియల విషయంలో కాదండి, ఆయన ఏ పాపం చేయలేదు. పాపం చేయనటువంటి ఆయన పాపులతో కలిసి ఉన్న ప్రత్యేకంగా బ్రతికినటువంటి గొప్ప ఖ్యాతి యేసుక్రీస్తు ప్రభు వారిలో మనకు కనపడతా ఉంది. కాబట్టి క్రైస్తవులమైన మనం, క్రీస్తును ధరించినటువంటి మనం, సమాజంలో క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనం క్రీస్తుకు మాదిరికరంగా మనం బ్రతకాలి. ఆయన చూపించినటువంటి మాదిరిని మనం అనుసరించి బ్రతకాలి. అట్లాంటి మాదిరికరమైనటువంటి బ్రతుకు నీలో ఉంటే దేవుడు కలిగి ఉన్న యథార్థతను నేడున్న క్రైస్తవులారా మీరు కలిగి ఉండాలి. అటువంటి మాదిరికరమైనటువంటి జీవితాన్ని మీరు కలిగి ఉండాలి. అందుకని యెషయా గ్రంథం 33వ అధ్యాయం 15వ వచనంలో మాటలో యథార్థత కనపడాలి. యెషయా గ్రంథం 33వ అధ్యాయం 15వ వచనం చూడండి ప్రియమైన దేవుని వారలారా. యెషయా గ్రంథం 33వ అధ్యాయం 15వ వచనం, నీతిని అనుసరించి నడుచుచు.
నీతిని అనుసరించి యథార్థముగా మాట్లాడుతూ
ఎలా నడవాలి? సంఘములోకి చేర్చబడినటువంటి నీవు, లోకము నుంచి సంఘములోకి చేర్చబడిన నీవు, ఇక నువ్వు దేన్ని అనుసరించాలి?
నీతిని
దుర్నీతిని అనుసరించటానికి వీల్లేదు.
అనుసరించి
దుర్నీతిని అనుసరించడానికి వీల్లేదు. నీతిని అనుసరించి నడుచుచు, చూడండి, నీతిని అనుసరించి నడుచుచు యథార్థంగా మాట్లాడాలి.
యథార్థముగా మాట్లాడుతూ యథార్థంగా మాట్లాడు
ఇప్పుడు ఎలా మాట్లాడాలి?
యథార్థం.
మందిరానికి వెళ్ళే నువ్వు, దేవుని మాట వింటున్న నీవు, క్రీస్తును ధరించినటువంటి నీవు, పరిశుద్ధుడుగా పిలువబడుతున్నటువంటి నీవు ఇప్పుడు అనుసరించవలసింది నీతి. ఆ నీతిని అనుసరించి నడిచేటటువంటి నీవు యథార్థంగా మాట్లాడాలి. ఈ యథార్థంగా మాట్లాడేటటువంటి విషయాన్ని గురించి ప్రభువు కొండ మీద ప్రసంగములో శిష్యులకు నేర్పినటువంటి ఒక పదాన్ని మనం చూడగలిగితే మత్తయి సువార్త 5వ అధ్యాయం ఆయన అంటున్నాడు, యథార్థత గురించి మాట్లాడుతున్నాడు. అక్కడ ఒక అద్భుతమైన మాట చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 37వ వచనం, క్రైస్తవులమైనటువంటి మన మాట ఎలా ఉండాలో ప్రభు చెబుతున్నాడు.
మీ మాట అవునంటే అవును,
మీ మాట, మీరంటే ఎవరు? సంఘములోకొచ్చి ప్రభువును అనుసరిస్తూ నీతిని నేర్చుకుంటున్నటువంటి మీరు మాట్లాడుతున్నటువంటి మాట ఎలా ఉండాలంటే చూడండి, అవునంటే అవును, కాదంటే కాదు.
అవునంటే అవును, కాదంటే అని ఉండాలి.
నీ మాట అవునంటే అవును, ఇది వాస్తవం అంటే వాస్తవం అయితే వాస్తవమే చెప్పాలా, కాదంటే కాదని చెప్పాలా.
కాదంటే
ఇది నిజమైతే నిజమనే ఒప్పుకోవాలి, ప్రాణం పోతున్నా సరే. అబద్ధమైతే అబద్ధాన్నే ఒప్పుకోవాలి.
అబద్ధం.
దానిని మించి చూడండి, సత్యానికి యథార్థతకు మించినటువంటి మాట ఏదైనా వస్తే నీ నోట అది దుష్టుని నుండి పుట్టినది అంటున్నాడు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలి.
కాదు,
వీటికి మించినది దుష్టుని నుండి పుట్టినదే.
దుష్టుని నుండి పుట్టినది.
ఒకవేళ నువ్వేదన్నా నిజానికంటే యథార్థతకు భిన్నమైనది అని చెబుతున్నావా, మాట్లాడుతున్నావా?
అది దుష్టము.
చాలామంది అంటారు, ఒట్టండి, ఆకాశం తోడండి, భూమి తోడండి, నా తలకాయ తోడండి. చాలామంది భక్తులు బైబిల్ మీద కూడా ఒట్టేస్తారండి, బైబిల్ మీద కూడా ఒట్టేస్తారు. అందుకని ఇట్లాంటి పిచ్చి భక్తులకు, యథార్థత లేని భక్తుల గురించి ప్రభువారు చెప్తున్న మాట 33 చూసుకుంటారండి. మరియు నీవు చూడండి, నీవు ఆ ప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
నీవు ఆ ప్రమాణము చేయక నీ ప్రమాణము ప్రభువునకు చెల్లింపవలెనని కదా మీతో చెప్పినది.
నేను మీతో చెప్పినది ఏమనగా, ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు. ఆకాశముతోడనవద్దు, అది దేవుని సింహాసనం.
అనవద్దు,
భూమితోడనవద్దు, అది ఆయన పాదపీఠం.
అనవద్దు.
యెరూషలేముతోడనవద్దు, అది మహారాజు పట్టణం. నీ తలతోడని ఒట్టు పెట్టుకొనవద్దు. నీవు ఒక వెంట్రుకనైనను తెల్లగానైనను తెలుపుగానైనను నలుపుగానైనను చేయలేవు.
తెలుపుగా చేయలేదు.
చాలా ఒట్టెట్టేసుకుంటారు, ఒట్టండి అంటారు. ఆయన ఏమో దేవుడే యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నారు ఇక్కడ? నీ తల వెంట్రుకల్ని నల్లగున్నట్లని తెల్లగా చేయలేవు, తెల్లగున్నట్లని నల్లగా చేయలేవు. మరి ఎందుకు తలకాయ మీద ఒట్టేసుకుంటున్నావు? ఒకవేళ ఆకాశం తోడంటున్నావు, అది ఆయన సింహాసనం. భూమి తోడంటున్నావు, ఆయన పాదపీఠం అది. ఒకవేళ యెరూషలేము అంటే ఆ ప్రాంతంలో ఆ సిచ్యువేషన్లో జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి అక్కడ ఉద్దేశించి ఆయన మాట్లాడాడు. కానీ ఈరోజు యెరూషలేం తోడని చెప్పట్లేదు. మరి ఏ తోడని చెప్తున్నారు వీళ్ళు? ఈ రోజు ఉన్న క్రైస్తవులు ఏ తోడని చెప్తున్నారండి?
బైబిల్.
బైబిల్ మీద ఒట్టేసి వాళ్ళు లేరా? బైబిల్ తోడు, దేవుడు తోడు, నా తలకాయ తోడు, నీ మీద ఒట్టు నా మీద ఒట్టు అనోడు ఉన్నారు లేదా? అంటే యథార్థత కోల్పోయినటువంటి వ్యక్తులు చేస్తున్న బలహీనమైనటువంటి క్రియ ఇది. నీలో యథార్థత అంటే నువ్వు చెప్తున్న మాట ఎదటోడు నమ్మట్లేదు, నమ్మించేటట్టుగా నేను ఒట్టేస్తున్నాను అనేటువంటి లక్షణం నీలోకి వచ్చిందంటే నీలో ఏమీ లేదని కనపడుతుంది. ఈ పరిస్థితుల్లో యథార్థత లేదని కనపడుతుంది. మరొక మాట మీరు చూడగలిగితే కీర్తనల గ్రంథం 15వ కీర్తనలో కూడా 2వ వచనం చూడండి. కీర్తనల గ్రంథం 15వ కీర్తన 2వ వచనం చదువుకున్నాం మనం. ఇంకా ప్రారంభం వాక్య ప్రకటనగా మనం చదువుకున్నాం.
యథార్థమైన ప్రవర్తన యథార్థమైన ప్రవర్తన
చూడండి ఏమంటాడు, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజం పలకేవాడు గొప్పోడు.
నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడు.
అట్లాంటి వాడు దేవుని సన్నిధిలో అతిథిగా కాదండి, ఆయన బిడ్డగా ఉంటాడు. ఆలోచించండి. యథార్థత లేనటువంటి వాడు అతిథిగా కూడా పనిచేయడు దేవుని దగ్గర. మీరు ఆలోచించండి. అతిథి అంటే ఎవరు? చుట్టాలు. మన చుట్టం కాదు, మనం అతిథిగా కూడా ఉండలేకపోతున్నారంటే క్రియలు బాగాలేవని అర్థం. అతిథి ఎంతసేపు ఉంటాడండి? పొద్దున్న వస్తే సాయంత్రానికి పోతాడు. మన ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళిపోయేటటువంటి బిడ్డలం కాదు మనం దేవుని దగ్గర. అందుకని ఏమంటున్నాడు? యథార్థమైన ప్రవర్తన కలిగి, ఒకటి మాటలో యథార్థత ఉండాలి, రెండవది ప్రవర్తనలో యథార్థత ఉండాలి. ఈ యథార్థతను మనం కోల్పోకుండా ఉండాలంటే నీతిని నిత్యము మనం అనుసరించి వారమై ఉండాలి. మరొక మాట చూస్తారు, మరొక మాట చూడండి. కొరింథీయులకు రాసినటువంటి ఆ రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము వచనం కూడా 8. ప్రియమైన దేవుని వారలారా, అక్కడ మనకు కనపడుతున్నటువంటి పరిస్థితి మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే మాసిదోనియా సంఘాన్ని గూర్చి చూడండి, వారు కలిగినటువంటి దాతృత్యమును గూర్చి ఆయన మాట్లాడుతూ 8వ వచనంలో ఆజ్ఞపూర్వకముగా మీతో చెప్పటలేదు, ఇచ్చే విషయాన్ని గురించి మాట్లాడుతున్నాడు.
ఆజ్ఞాపూర్వముగా ఆజ్ఞాపూర్వకముగా మీతో చెప్పటలేదు, ఇతరుల జాగ్రత్తను
సంఘము దేవుని పని కోసం ఇచ్చే విషయాల గురించి మాట్లాడుతూ ఇది ఆజ్ఞాపూర్వకంగా మీతో చెప్పట్లేదు, ఇతరుల జాగ్రత్తను మీకు చూపుట చేత మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షించవాలని మాత్రమే చెబుతున్నాను అంటున్నాడు.
మీకు చూపుట చేత మీ ప్రేమ ఎంత యథార్థమో
అంటే ఇక్కడ మనం పాయింట్ చేయవలసినటువంటి విషయం ఏంటంటే యథార్థత ఎందులో కూడా ఉండాలని చెప్తున్నాడు. ప్రేమ ఇచ్చేటటువంటి విషయంలో కూడా నీ ప్రేమ యథార్థమైనదై ఉండాలి దేవునికి ఇచ్చే విషయంలో. మనం ఇక్కడ 4 విషయాలు చూసామండి ఇప్పటి వరకు. ఏం చూసాం మనం? 4 విషయాలు. మాటలో యథార్థత ఉండాలి, ప్రవర్తనలో యథార్థత ఉండాలి, ప్రేమలో యథార్థత ఉండాలి. రెండవది మీరు చూడండి, మరొక మాట మీరు చూడగలిగితే ప్రేమ దేవుని వారలారా, దినవృత్తాంతాలు 2వ గ్రంథము 31వ అధ్యాయం కూడా చూద్దాం. దినవృత్తాంతాలు 2వ గ్రంథం చూద్దాం ఒకసారి. దినవృత్తాంతాలు 2వ గ్రంథం 31వ అధ్యాయం 20 వచనం చూడండి. దినవృత్తాంతాలు 2వ గ్రంథం 31వ అధ్యాయం 20 వచనం చూడండి, చదవమ్మా.
హిజ్కియా హిజ్కియా యూదా దేశం ఇలాగున జరిగించి తన దేవుడైన యెహోవా అనుకూలంగా యథార్థముగాను
చూడండి, హిజ్కియా యూదా దేశమంతటను ఎలాగును జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను, అండర్లైన్ చేసుకోండి, దేవుని దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పని చేయొచ్చు వచ్చాను.
యథార్థము నమ్మకముగా పని చేయుచూ వచ్చెను.
ఇప్పుడు చూడండి, నాలుగో పాయింట్ ఏంటంటే దేవుని పనిలో నమ్మకంగా ఉండాలి, యథార్థంగా ఆయన పని చేయాలి.
పని నమ్మకం యథార్థ
చాలా ప్రాముఖ్యమైన విషయాలు జాగ్రత్త అండర్లైన్ చేసుకోవాలి. నేడున్నటువంటి క్రైస్తవులైనటువంటి వారందరూ యథార్థత కలిగి ఉన్నారా? జాగ్రత్తగా ఆలోచించండి. దేవుని పనిలో నమ్మకమైనటువంటి వాడుగా, దేవునికి అనుకూలమైనటువంటి వాడుగా యథార్థత కలిగి ఉన్నావా ఆయన పనిలో? ఆలోచించండి ఒకసారి. అంటే దేవుని పని చేసే విషయంలో కూడా సేవకులైన వారు, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న వారు ఏం కలిగి ఉండాలని మనకు అర్థమవుతుంది ఈ మాటలో?
యథార్థత.
యథార్థత కలిగి ఉండాలి. మరొక మాట చూడండి, దినవృత్తాంతాల మొదటి గ్రంథం 29వ అధ్యాయం, 29వ అధ్యాయం 17వ వచనం కూడా చూడండి.
నా దేవా, నీవు హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేనెరుగుదును. నేనైతే యథార్థ హృదయము గలవాడనై ఇవన్నీ మనస్పూర్వకముగా ఇచ్చి ఉన్నాను. చూసారండి, ఎవరు మాట్లాడుతున్నారు ఇది? భక్తుడైన దావీదు గారు, రాజైన దావీదు గారు దేవుని మందిరం కొరకు ఇచ్చే విషయములో యథార్థత కలిగి ఉన్నాడండి. ఆయన యథార్థత కలిగి ఉన్నాడు. ఎలాంటి కపటం లేదు, ఎలాంటి మోసం లేదు దేవునికి ఇచ్చే విషయంలో. దేవుడు కూడా ఎలాంటి వారిని చూస్తాడనంటే, దేవుడు హృదయ పరిశోధకుడు. ఏ ఆలోచనతో, ఏ ఉద్దేశంతో దేవునికి ఇస్తున్నావో, దేవుని ఆలోచనలు కలిగి ఉన్నావో దేవునికి తెలిసింది. అందుకని అక్కడ ఆయన ఏమన్నాడు? మంచి మాట అన్నాడు, నా దేవా నీవు హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతుల యందు ఇష్టపడతాడండి. యథార్థత ఉన్నవాడిని ఇష్టపడతాడు, మోసం చేసేవాడిని ఇష్టపడడు దేవుడు. మోసం చేసేవాడిని ఇష్టపడడండి. ద్విమనస్కులు గారు ద్విమనసు కలిగిన వాడిని కూడా ఇష్టపడడు దేవుడు. అందుకని ఆలోచించండి ప్రియమైన దేవుని వారలారా, భక్తుల జీవితాలలోకి మనం వెళ్ళి చూస్తే వాళ్ళ భక్తిలో మనకేం కనపడుతుందండి? యథార్థత కనపడుతుంది వాళ్ళ భక్తిలో. నేడున్న క్రైస్తవ్యంలో కనుమరుగైపోతుందండి ఈ పదం. ఆలోచించండి జాగ్రత్తగా. నేడున్నటువంటి క్రైస్తవ సంఘాలలో చాలా చోట్ల కనుమరుగైపోతుంది. అందుకే అన్నాడు, దేశములో భక్తుడు లేకపోయెను. 12వ కీర్తన మొదటి వచనం దగ్గరికి వెళ్ళిన ఒకసారి చాలా ప్రాముఖ్యమైన మాటలు చదువుకుందాం ఒకసారి. 12వ కీర్తన, కీర్తనల గ్రంథం 12వ కీర్తన చూడండి మొదటి మాటలో, యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గల వారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి. ఏంటండి భక్తులు లేకపోవటం ఏంటి? అన్ని లక్షల మంది దేవుని కృపచేత నడిపించబడుతుంటే కనాను నుంచి కనానుకి అంతమంది ప్రవక్తలను దేవుడు ఎన్నిక చేసుకుంటే వాళ్ళలో భక్తులు లేకపోవటం ఏంటి అంటే, భక్తులుగా పిలువబడుతున్న వారిలో దేవుడు ఇష్టపడుతున్నటువంటి యథార్థత వాళ్ళలో కనుమరుగైపోతున్నట్టుగా మనకు కనపడతా ఉంది. వాళ్ళను మనం ఒక్కసారి ఆలోచించి వాళ్ళలో ఏదైతే దేవునికి నచ్చని లక్షణం, క్రియ కనపడుతుందో దానిని మనం ఏం చేయాలని దేవుని గ్రంథం మనకి హెచ్చరిస్తుందంటే, మనకు బుద్ధి కలగటానికి రాయబడినటువంటి మాటలన్నీ కూడా వారు ఆశించినట్టుగా మనం ఆశించకూడదని బైబిల్ గ్రంథం మనకు హెచ్చరిస్తూ ఉంది. మరొక మాట మీరు చూడగలిగితే ప్రియమైన దేవుని వారలారా, రాజుల మొదటి గ్రంథం 15వ అధ్యాయం 4వ వచనంలో ఒక అద్భుతమైన మాట దావీదు గారి గురించి దేవుడు రాయించిన మాట మనం చూద్దాం ప్రియమైన దేవుని వారలారా. మరొక మాట చూసి క్లోజ్ చేద్దాం. రాజుల మొదటి గ్రంథం 15వ అధ్యాయం 4వ వచనం చూద్దాం ప్రియమైన దేవుని వారలారా. రాజుల మొదటి గ్రంథం, దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను.
యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా తనకిచ్చిన ఆజ్ఞల్లో దేని విషయమందు తప్పిపోకుండా కనుక
చూసారండి, బత్షెబ విషయంలో మాత్రమే తన యథార్థతను ఆ ఒక్క విషయంలో కోల్పోయాడు. కానీ అన్ని విషయాలలో దేవుడు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞల విషయంలో ఆయన ఎక్కడా తప్పిపోలేదు, తన యథార్థతను కోల్పోలేదు. ఒక తప్పు చేసినా కూడా భక్తుడైన దావీదు గారి గురించి తన గ్రంథంలో రాయించాడనంటే మరలా తప్పును చెయ్యకుండా తన ప్రవర్తనను, తన నీతిని కాపాడుకున్నటువంటి గొప్ప యథార్థవంతుడిగా మనకు కనపడుతున్నాడు దావీదు గారు. అలానే ప్రేమైన దేవుని వారులారా, నేడున్నటువంటి సంఘము కూడా ఏ విషయాల్లో యథార్థతను కలిగి ఉండాలో మనం చూడగలిగితే, అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి పత్రిక రాస్తూ 4వ అధ్యాయం 24వ వచనంలో ఒక అద్భుతమైనటువంటి మాటను అక్కడ ఎఫెసీ సంఘానికి తెలియపరుస్తున్నారు. చూద్దాం ఒకసారి. ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 24వ వచనంలో, నీతియు యథార్థమైన భక్తి గలవారే.
నీతియు నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా
ఎలా ఉండాలంట నీ భక్తి? నీ భక్తి ఎలా ఉండాలంటే సంఘంలో, సమాజంలో జాగ్రత్తగా వినాలమ్మా మీరు.
యథార్థం
మీ భక్తి ఎలా ఉండాలని పౌలు గారు ఆనాడు ఎఫెసీ సంఘానికి చెబుతున్నాడు.
నీతి 4
నేడున్నటువంటి సంఘం ఆలోచించవలసినటువంటి అవసరం ఉందండి. నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి.
యథార్థమైన దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకోవాలి.
సంఘములో ఉన్నటువంటి విశ్వాసులంతా నీతిని, యథార్థమైనటువంటి భక్తినే కలిగి ఉండాలని గ్రంథం హెచ్చరిస్తూ ఉంది.
యథార్థమైన
ఏమంటే నీతిని, యథార్థతను కలిగి ఉంటే మనకొచ్చే లాభం ఏంటో తెలిస్తే మీ నీతిని మీరు కోల్పోరు, మీ యథార్థతను మీరు కోల్పోరు. మీ భక్తిలో వేషధారణ కనబడకుండా, వేషధారణకు చోటివ్వకుండా నీ భక్తికున్నటువంటి విలువేంటో నీకు అర్థమైతే అసలు ఎంత గొప్ప లాభం ఉందో చూడండి. చాలా బాగుంటుందండి ఈ మాట. ఒక మాట చదువుకుని మనం క్లోజ్ చేద్దాం. యోబు గ్రంథం 8వ అధ్యాయం. నిజంగా నీ భక్తులు యథార్థత ఉంటే ఎంత లాభమో చూడండి. యోబు గ్రంథం 8వ అధ్యాయం 6-7 వచనాలు చోట చదవగలిగితే ప్రియమైన దేవుని వారులారా, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును.
నీవు యథార్థవంతుడవైన యెడల నిశ్చయముగా ఆయన నీ శ్రద్ధ నిలిపి నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును.
అబ్బా, ఎంత బాగుందండి మాట చూడండి. దేవునిలో నీతిగా యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి భక్తి కలిగి గనక నువ్వు దేవునిలో నిలబడగలిగితే దేవుడు చెబుతున్నాడు నీ నివాస స్థలం వర్ధిల్లింపజేస్తాడు.
ప్రవర్తన నీ నివాస
7వ వచనం అంటాడు, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు.
తుదకు మహాభివృద్ధి.
చూసారండి ఎంత బాగుంది మాట. అంటే ప్రతి క్రైస్తవుడు కూడా ఏం కలిగి ఉండాలని బైబిల్ మనకు తెలియజేస్తూ ఉందండి? యథార్థత కలిగి ఉండాలి, నీతిని కలిగి ఉండాలి, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. ఆ భక్తిలో దేవునికి నచ్చినట్టుగా మనం బ్రతకాలి. కాబట్టి ప్రేమైన దేవుని వారులారా, యథార్థతను మనము కలిగి ఉన్నామో లేదో మనలను మనమే ఏం చేసుకోవాలి? చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోలేకపోతే మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని గూర్చి మీరే ఆలోచన లేకుండా బ్రతికితే దేవుడు ఇవ్వబోతున్నటువంటి ఆశీర్వాదాన్ని మనం కోల్పోతామని ప్రతి ఒక్కరూ కూడా యథార్థతను కలిగి ఉండాలని ప్రభు పేరట మిమ్మల్ని అందరిని హెచ్చరిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ నా మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.